నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గం వచ్చినా మీరు ఆడ చూడొచ్చు, HDFC bank, ICICI bank, కర్లాన్ అని, స్లీప్వెల్ షాప్ అని ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ మరి స్వగృహ ఫుడ్స్ అని ఉంది. మనం ఇక్కడ గ్రౌండ్కి వెళ్దాం. మరి గ్రౌండ్లో ఎట్లా ఉంది? మొన్న mla sudheerreddy మాట్లాడిన మాటలు పెను సంచలనం క్రియేట్ చేస్తుంది. ట్విన్ సిటీలో ఉన్న రౌడీలందరూ naveen yadav ర్యాలీలో పాల్గొన్నారని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి కొద్దిమంది పబ్లిక్ బయట తీసుకుందాం. ఇక్కడ కొంచెం ఏదో గుంపు కనబడుతుంది, నువ్వు జరగనా, ఇక్కడ గుంపు తట్టిపోదాం. ఇక్కడ చాలా మంది మరి ఒక ఉన్నారు, కొంతమంది జూబ్లీహిల్స్ నియోజకవర్గం వీళ్ళు ఎక్కడ. అందరికి నమస్తే అన్న. ఇవాళ ఎక్కడ చూసినా sudheerreddy మాటలే వైరల్ అవుతున్నాయి. ఎల్బీ నగర్ mla sudheerreddy గురించి ఆయన ఏమంటున్నా అంటే, మొన్న naveen yadav ర్యాలీలో అంతా రౌడీలే పాల్గొన్నారు అంటున్నాడు. మరి మీరు కూడా పాల్గొన్నారా? అసలు మీరు ఎక్కడి నుంచి వచ్చిర్రు? మీరు ఎవరు? sudheerreddy వ్యాఖ్యలు నిజమేనా అబద్ధమా? మీరు చెప్పాలా? అన్న నమస్తే.
నమస్తే
అన్న, మొత్తం రౌడీలతోనే ర్యాలీ చేసిండు naveen yadav రౌడీ, వాళ్ళ నాన్న రౌడీ, వాళ్ళ తమ్ముడు రౌడీ, ర్యాలీలో పాల్గొన్న వాళ్ళందరూ రౌడీ అంటున్నారు. మీరేం చెప్తారన్న? మీ పేరు ఏం పేరు, మీరేం చేస్తారు?
అన్న? నా పేరు నమస్తే అన్న, నా పేరు గంగుల మధు యాదవ్. మేము తెలంగాణ యాదవ సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులము. అయితే ఇక్కడ ముఖ్యంగా బీసీలల్లో మా నవీన్ యాదవ్ని ఎవడో విధవ జూబ్లీహిల్స్ ప్రజలు మొత్తం రౌడీలు అంటుండు. ఎవడయ్యా రౌడీలీడా? ఆయన గుండాయిజం చేసుకుంటా, స్మగ్లింగ్ చేసుకుంటా, ఆడ కబ్జాలు చేసుకుంటా, రౌడీలను పోషించుకుంటా, ప్రజల మనిషిని, యువకుణ్ణి, కష్టపడి కొట్లాడే నాయకుణ్ణి, ప్రజల పక్షాన్ని నిలబడే నాయకుణ్ణి పట్టుకొని రౌడీలు అంటాడా? ఎంత కంటకావరం, ఎంత ఇది, ఎంత ఆవేశం వస్తుందంటే మాకు. అరే మా యాదవుల బిడ్డయ్యా, ఎప్పుడు ప్రజల కోసం కొట్లాడతాం, నీతి కోసం, న్యాయం కోసం ఉంటాం. 1978 నుంచి వెళ్ళి చిన్న శ్రీశైలం యాదవ్ అన్న ప్రజల కోసం పోరాడుతుండు. ఎవరన్నా ఉన్నారా నాయకులు? ఏ అధికార పార్టీలో లేడు, ఎవరితోటి ఉడిగం చేయలేదు. ప్రజలందరికీ ఎమ్మెల్యే ప్రాబ్లం వచ్చా కూడా మా చిన్న శ్రీశైలం అన్నను వాళ్ళకి ఇచ్చారు. అంటే పెద్ద పులి కొడుకు naveen yadav అన్న, అంటే పెద్ద పులి కొడుకు naveen yadav అన్న, మీరు ఎప్పుడైనా మాట్లాడిన నాకు తెలియదన్న. naveen yadav అన్న నేనని ఇట్లా రఫ్గా మాట్లాడుతున్నా కానీ naveen yadav అన్న ఇట్లా అరే బాబు అని కూడా అన్నాడు. అన్నా అని పలకరించి ఇక్కడెక్కడో రాష్ట్రాల నుంచి వెళ్ళి పక్క రాష్ట్రం నుంచి వచ్చినా కూడా, జూబ్లీహిల్స్ ప్రాంతం కాకపోయినా ఎక్కడి నుంచి వచ్చినా కూడా నవీన్ అన్న అందరిని హక్కున చేర్చుకొని ఫస్ట్ తిన్నరా అన్న అని అడుగుతాడు. నవీన్ అన్న కానీ శ్రీశైలం అన్న కానీ. అలాంటి వ్యక్తి ర్యాలీలో ఒక బీసీ బిడ్డ ముందుకు పోతుంటే, ప్రజల ముందుకు పోతుంటే కండకావరంతో నువ్వు రౌడీలు అంటావా?
మీరు కత్తులు కటార్లతో తిరిగిరట కదా ఆ రోజు ర్యాలీలో.
ఇక్కడ చూపించమని చెప్పాలి సుధీర్ రెడ్డిని.
కత్తులు కటారాలు వేసుకుని అందరిని బెదిరించుకుంటా ర్యాలీ తీసుకొచ్చిర్రు. అధికారం ఇప్పుడు ఇట్లనే ఉంది, నెక్స్ట్ అయితే మొత్తం పక్కలతో ఉరేసి చంపేస్తారు అంటున్నాడు.
కళ్ళు మండి సుధీర్ రెడ్డికి కళ్ళు మండి ఎక్కడ ఉషపోక బలిసిన మాటలు మాట్లాడుతుండు. బిడ్డ ఖబర్దార్, మొన్న మా బీసీ బంధు పిలుపునిచ్చినాం, నువ్వు ఏడవన్నావు, ఏడొచ్చిండు, ఏ రోడ్డు మీదకి వచ్చిండు?
రాలేదా? మరి వాడికి బీసీలు ఎందుకు?
కొట్టేస్తారు మీరు?
బీసీలు నేను అదే చెప్తున్నా, మా బీసీలారా, మా యాదవ్ సోదరులారా, నేను దయచేసి దండం పెట్టి చెప్తున్నా, ఒక బీసీ బిడ్డకి ఇక్కడ అవకాశం వచ్చింది జూబ్లీహిల్స్లో.
రైట్
ముఖ్యంగా బీసీలు పక్కన పెట్టి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా నవీన్ అన్న అందరి వాడు, చిన్న శ్రీశైలం అన్న అందరి వాడు.
రైట్
ఒక ఇండస్ట్రీ కాదు, సినిమా ఇండస్ట్రీ చూసుకో, ఏ వర్గం చూసుకో, కర్షక కార్మిక ఎక్కడ చూసుకో, నవీన్ అన్న మోస్ట్ పబ్లిక్లో పేరున్న నాయకుడు.
రైట్.
ఆయన చూస్తూ కళ్ళు మండి కడుపు మండి లేని నిందలు మోపుతుర్రు. అదా
ఏం చెప్తారు సుధీర్ రెడ్డికి? ఏం చెప్తారు? sudheerreddy వెనకాల కేటీఆర్ ఉన్నాడు అనుకుంటారా, డైరెక్ట్ sudheerreddy మాట్లాడుకుంటారు?
sudheerreddy వెనకాల ఎవరు లేకపోతే ఇట్లా ఎందుకు మాట్లాడతాడు? sudheerreddyకి అహంకారం. మొన్న ఏమంటున్నా, sudheerreddy లాంటి వాళ్ళు అక్కడ పక్కన్న పార్టీ వాళ్ళు అందరు మొన్న బీసీలకు అవకాశం ఇవ్వాలి, బీసీలకు సపోర్ట్ అంటారు. మరి బీసీ బిడ్డ మీద పోటీ ఎట్లా పెడుతురువే?
అది
బీసీ బిడ్డ మీద పోటీ ఎందుకు పెడుతురువే? తప్పుకోరి స్వచ్ఛందంగా.
చప్పట్లు కొట్టాలి కదా
మీరు కూడా బీసీ టికెట్ ఇయ్యనుండే, మీకు అది ఇయ్య చేత కాదు.
అది.
ఇక్కడ ఉన్న నాయకుడి మీద గుండాలు రౌడీలని నిందలు మోపుతారా? ఎంత కంఠగౌరవమా మీకు?
బా
ఇలాంటి చేష్టలు దయచేసి sudheerreddy మానుకో. మా యాదవులం హైదరాబాద్ అందరం ఒక్కసారి కలిసినామంటే ఒక్క పిలుపుకు జై naveen yadav అంటే కొట్టుకపోతారు బిడ్డ.
రైట్
దయచేసి గమనించాలి. మా సదర్లలో కూడా చూస్తున్నావు కదా, ఒక్కొక్క సదర్లో కూడా చాలా మంది జనం లక్షల వేలు ఉన్నారు. ఆగ్రహవేశాలు రాకముందుకే sudheerreddy క్షమాపణ చెప్పు. దయచేసి నువ్వు కూడా naveen yadav సపోర్ట్ చేయాలి ఇక్కడ బీసీ బిడ్డలు కాబట్టి.
రైట్ రైట్. ఇంకో కన్నున్నాడు అన్న, మీ పేరు ఏం పేరు?
నా పేరు కృష్ణ ముదిరాజ్.
sudheerreddy మాట్లాడిన మాటల కంటే ముందు మీరు మీ డిసిగ్నేషన్, మీ ప్రొఫైల్ చెప్పండి.
నా పేరు కృష్ణ ముదిరాజ్. నేను రాష్ట్ర ముద్రా సంఘం నుంచి ఒక కార్యవర్గ సభ్యునిగా నేను ఆల్రెడీ డిస్క్రిప్షన్లో ఉన్నా, తెలంగాణ కాసాని జ్ఞానేశ్వరు దాంట్లో. అయితే నేను చింతలపల్లి విలేజ్, పూడూరు మండల్, పరిగి కాన్స్టిట్యున్సీ నుంచి నేను గతంలో 25 ఏళ్ళ నాడు ఇక్కడ ఉన్నాను కాబట్టి బ్యాచిలర్గా 30 ఏళ్ళ నుంచి ఉన్నా నేను, 1990-95 నుంచి ఈడనే ఉన్నా.
25 ఏళ్ళ నుంచి ఇక్కడ ఉంటారు. చిన్న శ్రీశైలం యాదవ్ అన్న కానీ వాళ్ళ బ్రదర్ కానీ నవీన్ గారు అంత రౌడీల బ్యాచ్ అట, మొత్తం రౌడీలతోనే ర్యాలీ చేసిరట.
చిన్న శ్రీశైలం యాదవ్ గారు,
మీరు దగ్గర లైవ్ ఎక్స్పీరియన్స్ కాబట్టి మీరు నిజం చెప్పండి అన్న, ఎటువైపు కాకుండా నిజం మాత్రమే చెప్పాలి.
నేను ఒక ముద్ర
జూబ్లీహిల్స్ పెద్దమ్మ మీద ఒట్టే చెప్పాలి.
మా కుల దైవం పెద్దమ్మ తల్లి మీద ఒట్టేసి నేను మాట్లాడుతున్నా, ప్రమాణం చేసి నేను నిజమే మాట్లాడుతున్నాను.
జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తున్నా చెప్పండి.
అయితే ఒక 30 సంవత్సరాల క్రితం ఇక్కడ సవీరా బార్ అని చెప్పి అప్పట్లో 2000 సంవత్సరంలో 26 సంవత్సరాల క్రితం మేము పనిచేస్తున్నా అక్కడ చేసినప్పుడు ఒక చిన్న సంఘటన జరిగితే, అరే ఎక్కడి నుంచి వచ్చినా మన బీసీ నాయకుడు రా పిల్లోడు, వానికి సాలరీ ఇవ్వాలి అని చెప్పి అక్కడ వేరే వాళ్ళు ఉండే మెయింటెనెన్స్ అన్న శ్రీశైలం యాదవ్ గారు మాకు ఆ రోజు అన్నం పెట్టేసి మాకు అక్కడ సాలరీ ఇప్పించారు. అదేవిధంగా మరి శ్రీశైలం అన్న గారు అప్పట్లో ఆయన ఒక ఫైల్మాన్ టైగర్ అనేది పేరు ఎట్లొచ్చిందంటే ఆయన ఒక పోటీతత్వంతో ఒక ఆయన స్పోర్ట్స్ మెన్, ఆ స్పోర్ట్స్ మెన్ని ఒక బాడీ బిల్డర్ని ఒక అది చేయడం వల్ల ఆయన పైల్మాన్ గిరి, పైల్మాన్ అప్పట్లో పైల్మాన్ అనేటోళ్ళు, కానీ అదే విషయాన్ని రౌడీజంగా చిత్రీకరించడం జరిగింది.
అవును.
మరి ఆయన ఎవరికి మీడియా పరంగా ఎవరిని అన్యాయం చేయలేదు, ఎవరిని కొట్టలేదు, తిట్టలేదు. ఏమన్నా మీడియా ఛానల్స్ ఏమన్నా ఉంటే ఆయన ఏమన్నా రౌడీజం చేసినట్టుంటే చూపించండి. మేము ఒక బీసీ కాన్సెప్ట్ మీద ప్రత్యేకంగా నేను అన్న కోసం, ప్రేమ కోసం నా వాళ్ళు ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళ నుంచి ఓట్లు వేపియడానికి మేము వచ్చినాం. నవీన్ అన్న గారు స్వచ్ఛందంగా వచ్చినాం.
స్వచ్ఛందంగా.
మాకు ఎలాంటి రూపాయి అవసరం లేదు, మాకు ఏది అవసరం లేదు. ప్రేమతోటి ఒక బీసీ కాన్సెప్ట్ మీద కమ్మరి కుమ్మరి మంగలి సాకలని పేర్లు పెట్టి బీసీలను అనగదొక్కినటువంటి ఈ అగ్రకుల వ్యవస్థ, మరి పార్టీలకు అతీతంగా మేము పనిచేస్తాం, కులాలకు అతీతంగా మేము పనిచేస్తాం. బీసీ కాన్సెప్టే అనే కాదు, ఎస్సీలు ఉన్నారు ఇక్కడ, బీసీలు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు. కాబట్టి అందరి సమక్షంగా మేము అందరము యువజన నాయకులు కానీ, మేము ఒక మాజీ సర్పంచ్గా మరి బీసీ కాన్సెప్ట్ వచ్చింది కాబట్టి మేము కాపాడుకోకపోతే మా బీసీ కాన్సెప్ట్ని రాష్ట్ర రాజకీయాలు తొక్కేసే విధంగా ఉన్నాయి. ఎవడు లేసి వాడిని కులపరంగా చూస్తలేరు, మతపరంగా చూస్తలేరు, పార్టీ పరంగా చూడకుండా వాళ్ళు బొందబెట్టే ప్లానింగ్స్ అగ్రకుల వ్యవస్థది ఉన్నది. కాబట్టి ఈరోజు మేము కంకణం కట్టుకొని బీసీలమంతా ఏకమై ఎస్సీలము, మైనార్టీలము, ఎస్టీలము అందరం కూడా మరి ఆంధ్రోళ్ళు తెలంగాణ కాకుండా ఆంధ్ర నుంచి వచ్చినటువంటి బ్రదర్స్ కూడా అప్పుడు పనిచేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు కూడా శ్రీశైలం అనే యాదవ్ గారు చాలా హెల్ప్ చేశారు.
ఇప్పుడు
మరి సినిమా ఫీల్డ్లో పనిచేసి ఎన్నో నానా రకాల ఇబ్బందులు పడితే కూడా ఆయన చాలామందికి హెల్ప్ చేస్తూనే ఉన్నాడు, అనుదినము వాళ్ళు చేస్తూనే ఉన్నారు. కానీ రౌడీజం అనేది ఎక్కడ కూడా లేదు.
మరి సుధీర్ రెడ్డికి ఏం చెప్తారన్నా?
ఆ sudheerreddy గారికి మీరు ఒక రెడ్డి వ్యవస్థలో పుట్టడము నీ గొప్ప అనుకుంటున్నావేమో, కానీ బీసీలందా తిరగబడితే మళ్ళొకసారి నీకు పుట్టగతులు ఉండవు.
రైట్,
నువ్వు ఏ పార్టీ అని ఉండని, ఏ పార్టీోడన్నా ఉండని, ఏ వ్యవస్థనని ఉండని, మాకు బీసీ కాన్సెప్ట్ అనే కాకుండా అగ్రకుల ఆధిపత్యాన్ని ఇంకా మేము సహించలేమని చెప్పి ఈ అన్న ప్రచారం కోసం మేము వచ్చినాం. స్వచ్ఛందంగా ఆయనకు ఓట్లు వేపిస్తాం, ఖచ్చితంగా గెలిపిస్తాం. మెజార్టీ గురించి నాకు తెలియదు కానీ ఖచ్చితంగా మేమైతే ఓట్లు వేపిస్తాం, ఆయన వెన్నంటి ఉంటాం, గెలిచేదాకా ఇక్కడ నుంచి కదలనే కదలమని చెప్పేసి ప్రమాణం చేస్తున్నాం.
thank you. Sudheer Reddy ఏమంటున్నాడంటే అంతర్రాష్ట్ర రౌడీలు, రాష్ట్రంలో ఉన్న రౌడీలందరూ, ట్విన్ సిటీలో ఉన్న రౌడీలందరూ కత్తులు కటార్లు పట్టుకొని naveen yadav ర్యాలీకి వచ్చినారు. అందరూ చెవులకు పోగులు పెట్టుకున్నారు, కనుబొమ్మల కాడ పోగులు పెట్టుకున్నారు, అందరు గడ్డాలు ఉన్నాయి, బొట్లు పెట్టుకున్నారు అని చెప్పి sudheerreddy అంటున్నాడు. మరి sudheerreddy మాటలతో ఏకీభవిస్తారా? ఏమంటారు?
మేమేమి ఏకీభవిస్తలేమన్నా. ఆయన ఎమ్మటి ఉండొచ్చు రౌడీలు గుండాలు, కానీ naveen yadav ఎమ్మటి యువకులు ఉన్నారు, నవతరం ఉంది. నవయువ నవ నిర్మాణం ద్వారా కాన్స్టిట్యున్సీలో కానీ రాష్ట్రంలో కానీ వారి సేవలు ఎవరు అడిగినా చెప్తారు. Not only Jubilee Hills, Telangana మొత్తం కూడా యాదవ్ బిడ్డ, బీసీ బిడ్డ, ఈ జూబ్లీ హిల్స్లో ఆయన గురించి ఎవరు అడిగినా చెప్తారు. యువతరము పాత వాళ్ళు కాబట్టి వాళ్ళకి తెలియనట్టుంది. వాళ్ళ ఎమ్మటి గడ్డాలు అవన్నీ చూసి ఆయన అనుకుంటుండేమో అని ఆయన ఒక కేబుల్ ఆపరేటర్ నుంచి ఇంత స్థాయికి వచ్చిండు. ఆయన చేసి ఇట్లా రావచ్చు, రౌడీలను భూ కబ్జాలు చేసి. naveen yadav గారి చరిత్ర చూడండి, వాళ్ళ నాన్నగారి చరిత్ర చూడండి, ఏ రకంగా ఉందో జూబ్లీహిల్స్లో ఏ ఇల్లుని అడిగినా చెప్తారు. ఆయన ఒక బీసీ బిడ్డ నిలబడ్డందుకు కళ్ళు మండి కడుపు మండి ఆయన మీద లేనిపోని అభాండాలు మోపుతుండు. కొట్లాడేది ఉంటే స్ట్రీట్ ఫైట్ చేయాలి కానీ ఇట్లా స్ట్రీట్ ఫైట్ లేనిపోని నిందలు మోపి అభాండాలు మోపి గెలవాలనుకోవడం వాళ్ళకే సాధ్యమవుతుంది. నవీన్ అన్నకు అట్లాంటి ఎలాంటి మరక లేదు. మేము తెలంగాణ యాదవ సంక్షేమ సంఘం, బీసీ సంఘం ద్వారా నవీన్ అన్న గెలిపించాలనే ఉద్దేశంతో నుంచి ఇక్కడ జూబ్లీహిల్స్ రావడం జరిగింది. అదేవిధంగా గెలిపించేదాకా మేము ఆయన ఎమ్మటే ఉంటాం. ఎన్ని లక్షల మీద ఎన్ని వేల ఓట్లు మెజార్టీ అనేది మేము చెప్పలేము, కానీ 100% విన్ naveen yadav. జై naveen yadav.
sudheerreddy మాటలు వెనుక కేటీఆర్ హస్తం ఉందా? సొంతంగా మాట్లాడుతున్నాడు
వారి వెనుక ఎవరున్నారో మాకైతే తెలియదు. వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆయన అట్లా మాట్లాడుతుండు, లేకపోతే ఆ విధంగా
అంటే వెలమదొర రెడ్డితో మాట్లాడించినట్టు
100% ఇప్పుడు టీఆర్ఎస్లో ఉన్న ప్రతి ఒక్క నాయకుడు మాట్లాడేది వాళ్ళ వెనకాల కేటీఆర్, కేసీఆర్, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ ఎవరైనా ఒకరు ఉంటారు, వాళ్ళ ధైర్యంతోనే వాళ్ళు మాట్లాడతారు. సొంతంగా మాట్లాడే స్వేచ్ఛ పార్టీలో లేదు వాళ్ళకి. అది ఏ నాయకుడిని అడిగినా చెప్తారు.
ఏం చెప్తావు కేటీఆర్? మరి అందరినీ రౌడీలు అంటుండు, యాదవులు రౌడీలట, ముదిరాజులు రౌడీలట, ఎస్సీలు రౌడీలట, ముస్లింలు రౌడీలట. మీకు అసలు బాధ అనిపించట్లేదా?
అందరు రౌడీలు అంటే మరి ఓటు ఎవరు వేయాలి, ఎవరిని అడుగుతారు ఆయన వచ్చి? అందరు రౌడీలే, ర్యాలీలో పాల్గొన్న అందరు రౌడీలే కదా. మరి ఆయన గెలిచి ఆయనకు ఓట్లు వేసిన వాళ్ళు ఎవరు? జూబ్లీహిల్స్ ఇంతకుముందు గెలిచిన ఎమ్మెల్యేకి ఓట్లు వేసిన వాళ్ళు ఎవరు? రౌడీలేనా? ఆయన చెప్పినట్టు వాళ్ళేనా? మీరే అంగీకరిస్తారు కదా దొంగ ఓట్లు ఆ ఓట్లు అని. 10 ఏళ్ళలో ఎవరున్నారు? ఈ ఓట్లు ఎవరు ఆధ్వర్యంలో ఎన్రోల్మెంట్ అయినాయి?
అది
లేనిపోని అని చెప్పి ప్రభాకాండ సృష్టించి ఏది నిప్పు కాల్చి బట్ట కాల్చి మీద వేసి ఏదో గెలుద్దాం అనుకుంటారు, కానీ అది 100% కుదరదు. ఒక బీసీ బిడ్డ, బీసీ సంఘాలే కాదు, యాదవ సంఘాలే కాదు, అన్ని సంఘాలు కలిసి నవయువ నిర్మాణం కోసం ఒక యువకుడు నిలబడ్డాడు. ఆ యువకుని వెంట ఈ యువకులు ఉంటారు 100%, దాని ఎలాంటి డౌట్ లేదు.
రైట్ రైట్.
జై నవీన్ అన్న.
ఇదండి ఇది ఇప్పుడు యాదవ సంక్షేమ సంఘం నుంచి వచ్చిర్రు, తర్వాత ముదిరాజ్ సంఘం నుంచి వచ్చిర్రు, మొత్తం బీసీ సంఘాలు అట్టుడికిపోతున్నాయి sudheerreddy అన్న మాటలకు. అసలు sudheerreddyని ఇప్పుడు కనబడితే కూడా నిలదీసేటట్టున్నారు. అసలు మనిషివా పశువా అంటుర్రు sudheerreddyని. కడుపుకు అన్నం తింటుండా sudheerreddy గడ్డి తింటుండా అంటున్నారు. ఈయననే బెల్ట్ షాపులు పెట్టి నందనవనం అనేది ఒక ఏరియాలో గంజాయి వనం చేసి బెల్ట్ షాపులు పెట్టి ఒక మైనర్ బాలిక మీద రేప్ చేస్తే రేపిస్టులకు మద్దతు ఇచ్చిన ఈ దుర్మార్గుడు sudheerreddy ఇవాళ naveen yadav అనే ఒక బీసీ బడుగు బలహీన వర్గాల మీద ఇంత దౌర్జన్యం చేస్తుండు, ఇంత కండకౌరంతో కొట్టుకుంటుండని అంటున్నారు. అదేవిధంగా లక్ష్మి అనే ఒక బంజారా బిడ్డను పోలీసుల చేత కొట్టించిన దుర్మార్గుడు sudheerreddy అని చెప్పేసి అంటున్నారు. అనేక వాసవి అనే కన్స్ట్రక్షన్ విషయంలో అనేక ప్రభుత్వ భూములు కబ్జా చేయడంలో, చెరువులు కబ్జా చేయడంలో sudheerreddy కీలక పాత్ర ఉందంటున్నాడు. దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టు sudheerreddy మాట్లాడితే నవ్విపోదును కాక నాకేం సిగ్గు అన్నట్టు sudheerreddy మాట్లాడుతుండు. వచ్చే ఎన్నికల్లో ఎల్బీ నగర్లో బీసీల పవరు, యాదవుల పవరు చూపిస్తారు. బిడ్డ నువ్వు మొత్తం ఇంటికాడనే భజన వేసుకుంటా ఉండాల్సి వస్తుంది. కాలి గోటికి naveen yadav కాలి గోటికి sudheerreddy పనికిరాడు. 2000 మందికి పైగా గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం చేసిన మహానుభావుడు naveen yadav. sudheerreddy నీ జీవితంలో ఒక్క గర్భిణీ స్త్రీ కన్నా శ్రీమంతం చేసినావా? నువ్వు మనిషివేనా అసలు? కొన్ని వేల మందికి అన్నప్రాసన చేసిన naveen yadav నువ్వు నీ జీవితంలో ఒక్కరికన్నా అన్నప్రాసన చేసినావా? సిగ్గుందా నీకు? మాట్లాడే హక్కుందా? నీ కంటికి కనబడతలేవా? కళ్ళు దొబ్బినాయా? కళ్ళల్లో సీసం పోసుకున్నావా? కంట్ల కారం పోసుకున్నావా? వేల మందికి శ్రీమంతం చేసింది, అన్నప్రాసన చేసింది, వేలాది మంది అబ్బాయిలకు నిరుద్యోగులకు కోచింగ్ మాట్లాడింది, నీ కళ్ళు దొబ్బినాయా? తెలియదా నీకు? కావాలని యాక్టింగ్ చేస్తున్నావా? మదం ఎక్కిందా? మస్తికొచ్చినావా? కండ కావరం అని అడుగుతున్నారు. ఒక వెలమ దొర కేటీఆర్ అనేటోడు కళ్ళు దొబ్బినాయా నీకు? కేటీఆర్ కనబడతలేవా? వి ప్రకాష్ గారు మీరు బీసీల రాజ్యం రావాలి, బీసీలు ఉండాలంటారు. మరి వి ప్రకాష్ గారు naveen yadav గారు 2000 మందికి పైగా గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం చేసిన విషయం నీకు తెలియదా? శ్రీమంతం అంటే ఆషామాషి కాదు. మంచి చీర పెట్టి, పట్టు చీర పెట్టి, పండ్లు పెట్టి, 5-10 రకాల పండ్లు స్వీట్లు పెట్టి సన్మానం చేసి వాళ్ళని గౌరవించుకుంటే రేపు భవిష్యత్తులో పుట్టబోయే బిడ్డలు సమాజ సేవకులు కావాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ దేశంలో ఎవడు చేయని థాట్ naveen yadav చేస్తే కనీసం అప్రిషియేట్ చేయాల్సిన వి ప్రకాష్ అప్రిషియేట్ చేయకుండా బీఆర్ఎస్ గెలుస్తుంది, కేటీఆర్ గెలుస్తాడు. అక్కడ నుంచి ఒక సైడ్ చౌదరి నిలబడ్డారు, ఇంకొక వైపు రెడ్డి నిలబడ్డారు. మరి మీరు బీసీ క్యాండిడేట్ అంటారు, వేలాది మందికి సాయం చేసిన కుటుంబానికి చేయకుండా ఇవాళ బీఆర్ఎస్లు ఉన్న బీసీలు కానీ బీజేపీలు ఉన్న బీసీలు కానీ ఖచ్చితంగా నవీన్ యాదవ్కు మీరు గెలిపిస్తేనే రేపు బీసీ వాదాలు ఇంకేమన్నా ముందుకు పోతాయి. ఇవాళ బీసీలకు న్యాయం జరగాలని అనేక మంది బీసీ నాయకులు ఉన్నారు. మరి ఇలా తీన్మార్ మల్లన్న ఉన్నాడు, మరి ఇంకా అనేక మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా మరి బీసీలకు వర్ధిల్లాలి, బీసీ పోరాటాలు వర్ధిల్లాలి, బీసీ రాజ్యాధికారం రావాలనేటోళ్ళందరూ కూడా మరి naveen yadav అన్కండిషనల్గా మద్దతు ఇవ్వచ్చు కదా. నేను కాంగ్రెస్ కాదు, నేను కాంగ్రెస్కి మద్దతు కాదు. naveen yadav, చిన్న శ్రీశైలం యాదవ్ అన్న చేసిన మంచి పనులకు మేము మద్దతు ఇస్తున్నాం. నూటికో కోటికో ఒక్కడు ఉంటారు ఇలా ఫ్యామిలీ. కోటి కుటుంబాలు ఉంటే ఒకే ఒక కుటుంబం ఆఫీసు 24 గంటలు ఎప్పుడు ఓపెన్ ఉంటుంది. ఎవరు కష్టం వచ్చినా చెప్పుకోవడానికి తెలంగాణ రాష్ట్రంలో ఒక కుటుంబం ఉందంటే అది చిన్న శ్రీశైలం యాదవ్ అన్న కుటుంబమే. అక్కడ వెళ్తే అన్నం పెడతారు. వీళ్ళు పిల్లికి పిచ్చనమైనోడు కూడా ఇవాళ రౌడీ రౌడీ అంటారు. అంటే జూబ్లీహిల్స్ ప్రజలు మీకు రౌడీలు లెక్క కనబడుతున్నారా? ముదిరాజులు రౌడీలా, యాదవులు రౌడీలా, ఎస్సీలు రౌడీలా, ముస్లింలు రౌడీలా? అజారుద్దీన్ కూడా ఒక ఇండియన్ క్రికెట్ టీంకు క్యాప్టెన్ వహించిండు, అయినా కూడా రౌడీనా? హీరో సుమన్ మద్దతు ఇస్తుండు, అయినా రౌడీనా? తలసాని శ్రీనివాస్ యాదవ్ వాళ్ళ అన్న కూతురుని ఇచ్చిండు. మరి ఆయన మీ బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాడు, మరి ఆయన చేతుల మీదనే పెరిగిండు. మరి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు మరి మంచోడు అయితేనే కదా naveen yadav వాళ్ళ అన్న కూతురుని ఇచ్చిండు. అంటే ఇంత చిన్న లాజిక్ ఎట్లా మిస్ అయ్యారు? మరి మీకు ఇష్టం లేకపోతే తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు మీరు వండి మరి మా బీఆర్ఎస్లో వద్దని ఆయనకు చెప్పిర్రా? అంటే అటు తలసాని శ్రీనివాస్ యాదవ్ కావాలి, మళ్ళీ naveen yadav మీద బట్టగాల్చి మీద పడేయాలి. మరి ఇలా ఫంక్షన్లకు అల్లు అర్జున్ వచ్చిండు, అల్లు అరవింద్ వచ్చిండు, చిరంజీవి వచ్చిండు, హీరో శ్రీకాంత్ వచ్చిండు, వీళ్ళందరూ కూడా రౌడీలేనా? మరి మోహన్ బాబు వచ్చిండు, సినిమా ఇండస్ట్రీ మొత్తం వచ్చింది. అంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్న కార్మికులు, ఆర్టిస్టులు, నటులు మీరు ఆలోచించుకోవాలా. సినిమాలలో విలన్ క్యారెక్టర్ చేసే గబ్బర్ సింగ్లో విలన్ క్యారెక్టర్ చేసే వాళ్ళని కూడా నిజంగా విలన్ల లెక్క చిత్రీకరిస్తారు. వాళ్ళు సినిమాలలోనే విలన్లు కావచ్చు, కానీ నిజ జీవితంలో మంచి వాళ్ళు. అట్లాంటి వాళ్ళని పట్టుకొని sudheerreddy నువ్వు రౌడీలు అంటున్నావు అంటే వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ను బొందబెట్టుడు ఖాయం. పోయే కాలం వచ్చినప్పుడే ఇట్లాంటి మాటలు వస్తాయి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.